సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎలా ఉన్నారు? ఈ ఉదయం లేచి తమ్ముడు, చెల్లి, కనీసం ఒక అర్ధగంట అయినా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకున్నారా? కుటుంబంలో అరుణోదయపు ఆరాధన జరిగిందా? కనీసం 2-3 అధ్యాయాలైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? అయ్యా అమ్మ, నూతన సంవత్సరంలో అడుగుపెట్టే ముందు ఎన్నో తీర్మానాలు చేసుకున్నాం కదా, ఎన్నో నిర్ణయాలు చేసుకున్నాం కదా. ప్రభువా, నీ కొరకు అలా బ్రతుకుతానయ్యా, ఇలా బ్రతుకుతానయ్యా, నా భక్తి జీవితాన్ని కట్టుకుంటానయ్యా అని ఎన్నెన్నో నిర్ణయాలు, తీర్మానాలు చేసుకొని నూతన సంవత్సరంలో అడుగుపెట్టాం కదా. దైవజనమ, ఈ తీర్మానాలు 2 దినాలతో నిలిచిపోకూడదు, 3 దినాలతో ముగించకూడదు. ప్రభువును చేరుకుని ఆ రోజు వరకు, మన ప్రాణం పోయే ఆ ఆఖరి గడియ వరకు ఈ తీర్మానాల్లో నిలిచి తీర్మానాలను కాపాడుకుంటూ ప్రభు కొరకు సాగుదాం. పురికొల్పుకో నీ అంతరంగాన్ని, నీ అంతరంగాన్ని ప్రోత్సహించుకో. ఒకవేళ ఇంతసేపు ప్రార్థన చేయకపోతే ఈ వర్తమానం విన్న తర్వాత అయినా తప్పకుండా దైవ సన్నిధిలో ప్రార్థించుకోండి, వాక్యం చదువుకోండి. Thank you. ఈరోజు రాత్రి, ఈరోజు శుక్రవారం కదా, జనవరి నెల 5వ తారీఖు రాత్రి గుంటూరు జిల్లా దగ్గర తక్కెళ్ళపాడు అనే ప్రాంతంలో దేవుని వాక్యం అందించడానికి రాబోతున్నాను. ప్రార్థించండి, పాలు పంపులు పొందండి. రేపు రాత్రి గుంటూరు జిల్లా మంగళగిరిలో బాప్టిస్ట్ చర్చి నందు వర్తమానం ఇవ్వబోతున్నాను. పాలొందండి, ప్రార్థించండి. మంచిది. ఈ 2024 సంవత్సరం ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ కుటుంబ సభ్యులైన మనందరికీ ప్రభు ఇచ్చినటువంటి వాగ్దానం, దేశం యొక్క ఉన్నత స్థలములకు, ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించెదను. ఆమేన్.
గడిచిన దినాల్లో ఒక ఉన్నత స్థితికి, ఓ ఉన్నత స్థాయికి చేరుకోవాలని ప్రయత్నం చేసి ప్రయత్నాలు సఫలం కాక నీ ప్రయత్నాల్లో ఒకవేళ విఫలమైపోయావేమో తమ్ముడా, చెల్లి, ఈ వాక్యం వింటున్న ఓ దైవజనుడా, ప్రభు ప్రమాణపూర్వకంగా వాగ్దానం చేస్తున్నారు. ఈ సంవత్సరం దేవుడే నిన్నెక్కించబోతున్నాడు. నీవు ఎక్కలేకపోయావు కదా, మనం ఎక్కలేం, దేవుడు ఎక్కిస్తే తప్ప. మనం గెలవలేం, దేవుడు గెలిపిస్తే తప్ప. మన విజయాన్ని సాధించలేం, దేవుడు మనకి విజయం అనుగ్రహిస్తే తప్ప. ఆమేన్. మనం నిలవబడలేం, దేవుడు నిలవబెడితే తప్ప. ఎస్, మనం పరిశుద్ధులుగా బ్రతకలేం, పరిశుద్ధత వరంగా దేవుడు అనుగ్రహిస్తే తప్ప. యేసు నామం పేరిట ఈ సంవత్సరం ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి దేవుడు మనలను తోడుకుని వెళ్ళునుగాక. అలా తోడుకుని వెళ్ళాలంటే ఫస్ట్ ఎస్, 5 ఎస్ల గురించి ధ్యానిస్తున్నాం కదా. ఫస్ట్ ఎస్ సమయం, వాల్యూ ఆఫ్ టైం. రెండవ ఎస్ సహవాసం, సహవాసం, value of fellowship, value of fellowship. దైవజన్మ, ఎవరితో మనం సహవాసం చేయాలి? సహవాసం మనిషి జీవితం మీద ఎంత ప్రభావితం చూపిస్తుంది? సహవాసం ఒక వ్యక్తి జీవిత గుణగణాలను ఎలా శాసిస్తుంది? ఎస్, ఎలా శాసిస్తుంది? క్లుప్తంగా మనం ఆలోచిస్తే, చాలాసార్లు నేను ఈ ఉదాహరణ, ఎగ్జాంపుల్, ఇలిస్ట్రేషన్ మీతో పంచుకున్నా, పర్వాలేదు, శ్రేష్టమైన మాట ఎన్నిసార్లు చెప్తే తప్పే ఉంది. జ్ఞానులు సహవాసం చేసేవాడు జ్ఞానిగా మారతాడు, బైబిల్లో రాసింది కదా. అలాగే వెర్రి వాళ్ళ సహవాసం చేసేవాడు వెర్రివాడైపోతాడు. త్రాగుబోతుల సహవాసం చేసేవాడు ఎస్ సింపుల్ త్రాగుబోతు అవుతాడు. ప్రార్థనా పరుల సహవాసం చేసేవాడు నో డౌట్ ప్రార్థనా పరుడుగా మార్చబడతాడు. పవిత్రుల సహవాసం చేసేవాడు ఎస్ వైస్ వర్సా పరిశుద్ధుడిగా మార్చబడటానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది. జ్ఞానుల సహవాసం చేసేవాడు జ్ఞాని అవుతాడు. పరిశుద్ధుల సహవాసం చేసేవాడు పరిశుద్ధుడు అవుతాడు. అపవిత్రులతో స్నేహం చేసేవాడు అపవిత్రుడైపోతాడు. చాలాసార్లు ఈ ఇలిస్ట్రేషన్ చెప్పాను. ఆకాశం నుండి కురిసే వర్షపు చినుకులు చాలా స్వచ్ఛమైనవి, చాలా స్వచ్ఛమైనవి. ఆ స్వచ్ఛమైన వర్షపు నీళ్ళు బురద నీళ్ళల్లో పడితే ఆ స్వచ్ఛమైన నీళ్ళు బురదమయమైపోతాయి. వేడివేడిగా ఉన్న పెనం మీద పడితే ఆవిరైపోతాయి. అవే వర్షపు నీళ్ళు ముత్యపు చిప్పలో పడితే ఎస్ ముత్యంగా మార్చబడుతుంది.
ఒకే వర్షపు చినుకు పడిన స్థలం తన భవిష్యత్తును శాసించింది. Am I right? నీవు ఎంత స్వచ్ఛమైన వాడివైనా నీ సహవాసం సరైంది కాకపోతే, బురదలాంటి వ్యక్తులతో నువ్వు కలిస్తే, బురదలాంటి వ్యక్తులతో నువ్వు కలిస్తే నీ భక్తి అపవిత్రమైపోతుంది. భక్తిహీనపు వేడివేడి పెనం మీద పడితే నీ భక్తి ఆవిరైపోతుంది. ముత్యం లాంటి, ముత్యపు చెప్పలాంటి శ్రేష్టమైన వ్యక్తులతో నువ్వు స్నేహం చేస్తే, స్వచ్ఛమైన నీ నీటికి ఒక విలువ ఏంటో తెలుసా? ముత్యంలాగా మార్చబడతావు. చూడండి, సింపుల్. నేను ఈ ఇలిస్ట్రేషన్ చెప్పకూడదు, కానీ మీకు అర్థమయ్యేటట్టు అర్థమవటానికి చెప్తాను. బియ్యం ఉన్నాయి, బియ్యం ఉన్నాయి. బియ్యాన్ని రకరకాలుగా వాడుతారు. బియ్యాన్ని పసుపు నీళ్ళలో కలిపేమనుకోండి, తలంబ్రాలు అవుతాయి. పసుపుతో కలిస్తే మనం తలంబ్రాలు వాడం, అది వేరే సంగతి. పసుపులో కలిస్తే బియ్యం తలంబ్రాలు అవుతాయి. అవే బియ్యాన్ని బెల్లంతో కలిస్తే అవే బియ్యం పరమాన్నం అయిపోతాయి. అవే బియ్యం మసిబొగ్గుతో కలిస్తే చేతబడికి ఉపయోగిస్తారు దాన్ని. చూసారా? ఒకే బియ్యం నల్లగా ఉన్న బొగ్గుతో కలిస్తే చేతబడి, పసుపుతో కలిస్తే తలంబ్రాలు అయ్యాయి. చూసారా? బెల్లంతో కలిస్తే పరమాన్నం అయిపోయింది. అంటే నేను మీతో చెప్పే మాట, సహవాసం మనిషి జీవితాన్ని శాసిస్తుంది. ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి తీసుకుని వెళ్ళేది సహవాసం. ఎవరితో సహవాసం చేయాలి? దైవజనమా, మీరు నేను ఎవరి సహవాసానికి పిలువబడ్డామో తెలుసా? క్రీస్తు యేసు అన్న తన కుమారుని సహవాసమునకు మనలను పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు అంటాడు. యోహాను పత్రికలో చూస్తాం కదా, మన సహవాసమైతే తండ్రితోనూ ఆయన కుమారునితోనూ, పరిశుద్ధాత్మతో మన సహవాసం. ప్రభువుతో పదే పదే మనం సహవాసం చేస్తే ఉన్న స్థితి నుండి ఉన్నతమైన స్థితికి ఎలా వెళ్తామో బైబిల్ ఒక మాట మీకు చూపిస్తాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 17వ వచనం నేను చదువుతాను, నాతో కలిసి అందరి. 17వ వచనం ముందు 16వ వచనం చూడండి.
వేశ్యతో కలుసుకునేవాడు దానితో ఏకదేహమై ఉన్నాడని మీరు ఎరుగరా? వారిద్దరూ ఏక శరీరమై ఉందురు అని మోషే చెప్పుచున్నాడు కదా. అటువలనే ప్రభుతో కలుసుకున్నవాడు ఆయనతో ఏకాత్మై ఉన్నాడు. Praise the lord. ఎంత చక్కటి మాట. వేశ్యతో కలుసుకునేవాడు దానితో ఏక శరీరమై ఉన్నాడు. అటువలనే ప్రభుతో కలుసుకునేవాడు ప్రభుతో ఏకాత్మై ఉన్నాడు. సహజంగా మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్ వేరు, బిబ్లికల్ క్యాలిక్యులేషన్ వేరు. మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్ అడుగుతాను, 1 + 1 ఎంత? 1 + 1 = 2 కదా. కానీ బిబ్లికల్ క్యాలిక్యులేషన్ ఏంటో చెప్పమంటారా? 1 + 1 = 1. ప్రభుతో కలుసుకునేవాడు, ప్రభుతో కలుసుకునేవాడు 1 + 1 = ప్రభుతో కలుసుకున్నవాడు ప్రభుతో ఏకాత్మై ఉన్నాడు. దైవజనమ, ప్రతిరోజు యేసుతో స్నేహం చేయి, యేసయ్యతో సహవాసం చేయి, యేసయ్యతో అడుగడుగున అడుగడుగున అనుక్షణం ఆ స్నేహ బంధాన్ని పెంపార చేసుకుంటూరా. యేసయ్యతో స్నేహం చేస్తే ఏమైపోతావో తెలుసా? చివరికి యేసయ్య లాంటి వాడిగా నువ్వు మారిపోతావు. ఈ భూమి మీదే యేసును ప్రతిబింబింప చేసేవాడిగా నువ్వు మార్చబడతావు. యేసు లాంటి మాట, ఆమేన్. యేసు లాంటి జీవితం, యేసును పోలిన పరిశుద్ధత, యేసును పోలిన సాత్వికం, యేసును పోలిన మంచితనం, యేసును పోలిన దివ్యమైన గుణగణం ఒక క్రైస్తవునికి ఎలా కలుగుతాయో తెలుసా? క్రీస్తుతో సహవాసం చేస్తే ఆయనతో మనం ఏకాత్మైపోతాం. ఎట్లా దేవునితో స్నేహం చేయాలి? ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యమే మీరు ఎరుగుదురు కదా. మనకు వాక్యమే దేవుడు. వాక్యంతో మనం స్నేహం చేస్తే కూర్చున్న లేచిన ఆ వాక్యాన్ని చదువుతూరా, ఆ వాక్యాన్ని ధ్యానిస్తూరా. వాక్యం దేవుడు గనుక వాక్యాన్ని ధ్యానించేవాడు దేవుని వంటివాడిగా మార్చబడతాడు. ఉన్న స్థితి నుండి ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితిలోనికి వెళ్తాడు. ప్రభుతో ఏకమైపోవటం అంటే, ప్రభుతో గడపటం అంటే ప్రార్థనలో గడపటమే కదా. ఉదయం వేకుజామున లేచి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి. అరుణోదయపు దినాన నీ కంఠధ్వని దేవునికి వినిపిస్తూ ప్రభుతో నువ్వు ఏకమైతే అద్భుతం తెలుసా? ఆ దినం నీ మాట తీరు మారిపోతుంది.
నీ నడవడిక మారిపోతుంది. ఉదయం ప్రభుతో నువ్వు గడిపావు కనుక ఆ దినమంతా లోకానికి ప్రభువుని ప్రతిబింబింప చేస్తావు, ప్రతిబింబింప చేస్తావు. ప్రభుతో ఏకమైపోవటం అంటే ఏంటి? ఎస్, పరిశుద్ధాత్మతో నింపబడి కూర్చున్న లేచిన పరిశుద్ధాత్మ భాషలో మాట్లాడుతూ ఆ ఆత్మలో నువ్వు తన్మయుడు అయితే ప్రభుతో నువ్వు ఏకాత్మైపోతావు. క్రీస్తు నీ యందు బయలుపరచబడతాడు. దైవజనమా, ఆధ్యాత్మికంగా పరిశుద్ధాత్మతో నీకు సహవాసం ఉంటే, పౌలు గారు అంటారు కదా, ప్రభువు ఆత్మచేతే ఆ పోలికగా మార్చబడుచున్నాము. ఏ పోలిక? క్రీస్తు పోలిక. క్రీస్తు పోలిక ఒక మట్టి మనిషికి ఎలా కలుగుతుంది అంటాడు. ప్రభువుకు ఆత్మచేతే ఆ పోలికగా మార్చబడుతున్నాం. పరిశుద్ధాత్ముడు నీలో ఉంటే ఆ ఆత్మ ద్వారా దేవుని పోలికలోకి మనం మార్చబడతాం. సింపుల్గా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, ఇప్పుడు పాలు ఉన్నాయి, గోరువెచ్చటి పాలను పెరుగుగా మార్చడానికి ఏం చేస్తాం చెప్పండి? తోడు చుక్కేస్తాం. తోడు చుక్క. ఆ తోడు చుక్క లోపటేసిన తర్వాత ఆ తోడు చుక్క లోపటికి వెళ్ళి పనిచేసి పనిచేసి పాలను పెరుగులాగా మారుస్తాయి. తోడు చుక్క అంటే మజ్జిగ పెరిగే కదా, పెరిగే కదా. విచిత్రం చూడండి, ఆ తోడు చుక్క లాంటి పెరుగు చుక్కని పాలల్లో వేస్తే ఆ చిన్న పెరుగు చుక్క లోపట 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 పనిచేసి నీళ్ళలాంటి పాలను గడ్డలాంటి పెరుగుగా మారుస్తుంది. లైక్ that పరిశుద్ధాత్ముడు కూడా నీలో ఉంటే, విన్నారా? నీ లోపటుంటే నీ లోపటున్న ఆత్మదేవుడు లోపట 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 పనిచేసి నీ లోపట దేవుని పోలికలోకి నిన్ను మారుస్తాడు. క్రైస్తవ జీవితంలో అన్నిటికంటే గొప్ప ఆశీర్వాదం ఏంటో తెలుసా? భూమి మీద క్రీస్తును పోలిన జీవితం జీవించడానికి మించిన గొప్ప ఆశీర్వాదం క్రైస్తవ జీవితంలో ఏముంది? అన్నిటికంటే ఉన్నత స్థితి కోట్లకు పడగెత్తిన దానికంటే క్రీస్తును పోలిన జీవితం జీవించటం, దానికి మించిన దీవెన క్రైస్తవ జీవితంలో మరొకటేముంది? దైవజనమ, నీలో నాలో మార్పు కలకపోవటానికి కారణం ఏంటో తెలుసా? దేవునితో మనకు స్నేహం లేక, వాక్యంతో మనకు సహవాసం లేక, దేవునితో వ్యక్తిగతంగా ప్రార్థనాపూర్వకంగా సహవాసం లేక. కొంతమంది సంఘానికి వస్తారు, సంఘ బిడ్డలతో సహవాసం ఉంటుంది, కానీ దేవునితో సహవాసం ఉండదు. సంఘంతో సహవాసం ఉండాలి, తప్పకుండా ఉండాలి. దానికంటే విశేషంగా సంఘానికి వచ్చే ప్రతి బిడ్డకు సంఘానికి శిరస్సు అయి ఉన్న క్రీస్తుతో నీకు సహవాసం ఉండాలి. తమ్ముడా, చెల్లి, ఒకసారి చూడు.
రోజుకొచ్చి కనీసం ఒక్క గంట అయినా నీకు ప్రార్థనా జీవితం ఉందా? లేదు అంటే క్రీస్తుతో నీకు సహవాసం లేదని అర్థం. కనీసం 2-3 అధ్యాయాలైన ప్రభు సన్నిధిలో చదువుకుంటున్నావా? రోజుకొచ్చి క్యాలెండర్ మీద వాక్యం చదువుకుని వెళ్తున్నావా? అందుకనే మనలో పరివర్తన కలగట్లా, క్రీస్తు పోలిక మనలో రావట్లా. చెల్లి నా వైపు చూడు, కుటుంబంలో కుటుంబ ప్రార్థన జరుగుతుందా? భర్త డ్యూటీకి వెళ్ళిన తర్వాత ఏకాంతంగా ఒంటరిగా ఉన్నావు కదా, చక్కగా చాపేసుకొని ఓ 2-3 గంటలు వాక్యంతో ప్రార్థనతో ప్రభుతో గడిపే ఆ దివ్యమైన గుణం నీకుందా? నేనంట అది లేకపోబట్టే నీ మాట తీరు ఇంకా మారలా, అది లేకపోబట్టే నీ నడవడికి ఇంకా మారలా, అది లేకపోబట్టే నీ ప్రాచీన స్వభావం ఇంకా అప్పుడప్పుడు అప్పుడప్పుడు పనిచేస్తూనే ఉంది. ప్రభువును కలుసుకునేవాడు, ప్రభువును కలుసుకునేవాడు ప్రభుతో ఏకాత్మై ఉన్నాడు. నిజంగా అట్లా కలుసుకుంటే, ప్రభుతో సహవాసం చేస్తే ఆ ఉన్నత స్థితికి మనం వెళ్తామా? ఎస్. బైబిల్లో దీనికి ఉదాహరణ, ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఉన్నారు, 2 జతలు, యాకోబు ఏశావు, మోషే అహరోను. యాకోబును గురించి బైబిల్లో రాయబడిన మాట, యాకోబు సాధువై గుడారములో నివసించాడు. ఏశావు ఏ కన్నింగ్ హంటర్, వేటగాడై అరణ్యమందు నివసించాడు. విన్నారా? ఏశావులో క్రూరత్వం ఉంది, యాకోబులో సాధుత్వం ఉంది. సాధుత్వం ఎవరి గుణం? మన ఆరాధ్య దైవం యేసుక్రీస్తు ప్రభు వారి గుణం. యాకోబా యాకోబా అడుగుదాం, యాకోబా యాకోబా, నీలో యేసుక్రీస్తు వారి గుణం ఎలా కలిగింది? యాకోబును గురించి రాయబడిన మాట, గుడారములో నివసించెను. గుడారం అంటే దేవుని పాదపీఠమే కదా. దేవుని పాదపీఠం దగ్గర యాకోబు గడిపాడు గనుక యాకోబు దేవుని వంటి వాడిగా మారిపోయాడు. ఏశావు ఉన్నాడే, ఏశావు ఎవరు? ఏశావు ఉన్నాడే గుడారవాసి కాదు, అరణ్యవాసి. చాలామంది అరణ్యవాసులుగా అంటే లోకంలో బ్రతుకుతూ ఉంటారు. అందుకనే ఆ క్రూరత్వం, మాట తీరులో మార్పు ఉండదు, ఆ రఫ్నెస్, కాఠిన్యత, కరుకుదనం, మాటలో కరుకుదనం, చూపు నడతలో కరుకుదనం. ఎందుకు ఈ వ్యక్తి మారలేదు? యేసు ప్రభు నమ్ముకొని 10 సంవత్సరాలు అవుతుంది కదా అంటే, నమ్మి 10 సంవత్సరాలు అవుతుంది నిజమే, కానీ పట్టుమని 10 నిమిషాల ప్రార్థనా జీవితం కూడా ఆ వ్యక్తికి లేదు అని చెప్పడంలో సందేహం లేదు. యేసుతో నువ్వు కలుసుకుంటే ఆయనతో ఏకాత్మైపోతావు.
దైవజనుడైన మోషే ఉన్నారు. మోషే గారి గురించి బైబిల్లో రాయబడిన మాట, నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, భూమి మీద ఉన్న సమస్త ప్రజలలో మిక్కిలి సాత్వికుడు. సాత్వికుడు ఎవరు? మన ఆరాధ్య దైవం యేసుక్రీస్తు వారు. మోషే యేసయ్య వంటి వాడిగా మారిపోయాడు. నమ్మకమైన వాడు ఎవరు? ఇంటి మీద యేసుక్రీస్తు వారు నమ్మకంగా ఉన్నాడు. రైట్? మోషే కూడా నమ్మకమైన వాడిగా మారిపోయాడు. నమ్మకమైన వాడు సాత్వికుడు. మోషే యేసయ్య వంటి వాడిగా మారటానికి కారణం ఏంటో తెలుసా? సినాయి పర్వతం మీద ప్రభుతో ఏకమయ్యాడు గనుక ప్రభువును కలుసుకునివాడు ప్రభుతో ఏకాత్మై ఉన్నాడు. తమ్ముడు, చెల్లి, 2023లో నీలో కనపడ్డ పాత స్వభావం ఈ సంవత్సరం కనపడకూడదు. కూర్చున్నా లేచినా యేసయ్యలాగా బ్రతుకుదాం, యేసయ్యలాగా జీవిద్దాం. ప్రజలు నీలో యేసును చూడని, ప్రజలు నీలో యేసు మాట తీరు చూడని, యేసు పరిశుద్ధత చూడని, యేసయ్య సాత్వికాన్ని చూడని, యేసయ్య నమ్రత, యేసయ్య వినయ విధేయత, యేసయ్య మంచితనం, యేసయ్య ఓర్పు, యేసయ్య సహనం నీలో చూచున్నట్లుగా ఈ వాక్యం వింటూ ఎక్కువసేపు ప్రభుతో సహవాసం చేయి. ఆ సహవాసమే ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి నిన్ను తీసుకుని వెళ్ళునుగాక. ముగిస్తున్నాను. రోజు అర్ధగంట ఒకవేళ ప్రార్థన చేసేదానివైతే ఈరోజు ప్రయత్నం చేయి, ముప్పావు గంటకి. గంట ప్రార్థన చేసేవాడివైతే ఒక్క అర్ధగంట పెంచు, గంటన్నరకు పెంచు. ప్రభుతో నీ సహవాస సమయాన్ని పెంచు, ఆయన వంటివాడిగా మారిపోతావు. పౌలు వారు అంటారు, క్రీస్తు నాయందు బయలుపడు నిమిత్తం. ఏమన్నాడు? క్రీస్తు నా గలతీ పత్రికలో అంటాడు, క్రీస్తు నాయందు బయలుపడు నిమిత్తం. దైవజన్మ, లోకానికి క్రీస్తు నీలో నుంచి బయలుపడాలి. ఎలా? నీ మాట తీరు ద్వారా, నీ చూపు ద్వారా, నీ నడత పడక ద్వారా క్రీస్తు బయలుపరచబడాలి. అలా బయలుపరచబడాలంటే ప్రభువును కలుసుకున్నవాడు ప్రభువుతో ఏకాత్మై ఉన్నాడు. 1 + 1 = 1. యేసుతో కలిస్తే యేసు వంటి దానిగా మారతాం. లోకంతో కలిస్తే లోకం వంటి దానిగా మారిపోతాం. లోకమొద్దు, ప్రభువే మనకు కావాలి. ప్రభు వంటి వారిగా మారుదుగాక. ప్రార్థన. తండ్రి, మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ మాటలకై స్తోత్రాలు. మొదటి ఎస్, సమయము విలువ గుర్తించాలని. రెండవ ఎస్, అవును నాయన, సహవాసం యొక్క విలువ గుర్తించాలని. మీతో మేము సహవాసం చేసే కృప దయచేయి. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ వారి బ్రతుకులో మీతో స్నేహం చేసే కృప ప్రతి బిడ్డకు యేసు నామములో మీరు దయచేయుదురుగాక. మీతో చెలిమి చేసేవారిగా యేసు నామములో మీరు బలపరచుదురుగాక. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామం పేరిట ఆశీర్వదిస్తూ ఈ బిడ్డలను మీ కృపా హస్తాలకు అప్పగించుకుంటూ దీవించి వర్ధిల్లచేయి. యేసు నామంలో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. Thank you.